ప్రవళిక దగ్గర పనిచేస్తున్న బాబూజీ ప్రవళిక ఫోటో ముందు నిలబడి, అక్క ఏంటక్క నన్ను ఇలా ఒంటరివాణ్ణి చేసేసి వెళ్ళిపోతే నేనేమైపోవాలక్క అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి దయ్యంలాగా తెల్లచీర కట్టుకుని బాబూజీ అంటూ పిలుస్తూ ఉంటే, ఎవరు నువ్వు, నువ్వు రామలక్ష్మి కదా అని బాబూజీ పిలుస్తూ ఉంటాడు. కాదు, నేను రామలక్ష్మిని కాదు, నేను మీ అక్క ప్రవళికని అని చెప్తూ ఉంటే, లేదు లేదు నేను నమ్మను, నువ్వు మా అక్క ప్రవళికవి కాదు, నువ్వు రామలక్ష్మివే అని బాబూజీ వాదిస్తూ ఉంటాడు. నేను మీ అక్క ప్రవళికనే, కాకపోతే నీకు నమ్మకం రావడం లేదా, నువ్వు నమ్ముతావా ఒక పని చేస్తాను అని అంటే, అయితే మా అక్క ప్రవళిక ఏం చేస్తుందో నీకు బాగా తెలుసు కదా, నువ్వు ప్రవళికవే అయితే నాకు నమ్మకం వచ్చేలా ఒక పని చేయి అని బాబూజీ చెప్తూ ఉంటాడు. అయితే నీ మెడలో ఉన్న ఆ కండువా ఇలా చాచు అని రామలక్ష్మి చెప్తుంది. చాచాను, ఇప్పుడు ఏంటంట అని బాబూజీ అడుగుతుంటే వెంటనే రామలక్ష్మి చాలా డబ్బుల కట్టల్ని ఆ కండువాలో వేస్తుంది. మీ అక్క ప్రవళిక నీకు ఇలాగే డబ్బులు ఇస్తూ ఉంటుంది కదా, నీకు ఇప్పటికైనా నమ్మకం వచ్చిందా నేను ప్రవళికని అని అనడంతో, అక్క అక్క నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా నాకు డబ్బులు ఇవ్వటం కోసం వచ్చావా అక్క, నువ్వు నా కోసం మర్చిపోలేదా అక్క, నువ్వు నన్ను గుర్తుపెట్టుకున్నావా అక్క అని చాలా సంతోషపడుతూ ఉంటే ఉన్నట్లుండి రామలక్ష్మి స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. అప్పుడే ఆద్య శౌర్య అక్కడికి వచ్చి రామా లే రామా లే రామా అని లేపుతూ ఉంటారు. ఏంటి మీ రామలక్ష్మియే కదా ఇప్పుడు మా ప్రవళిక అక్కలాగా నాకు డబ్బు ఇచ్చిందేంటి అని బాబూజీ అడుగుతూ ఉంటే, మా రామలక్ష్మిలోకి మీ ప్రవళిక అక్క వచ్చి నీకు డబ్బులు ఇచ్చింది, మరి మీ ప్రవళిక ప్రాణాలు ఎవరో తీసేస్తే నువ్వు ఆ ప్రాణాలు తీసింది ఎవరన్నది కనిపెట్టాలని లేదా నీకు అని ఆద్య శౌర్య నిలదీస్తూ ఉంటారు. అవును, మా అక్క ప్రాణాలు తీసింది ఎవరైనా సరే నేను అస్సలు వదిలిపెట్టను, కానీ తెలుసుకోవటం ఎలా అని బాబూజీ అంటే, అయితే నువ్వు మేము చెప్పినట్లు చేయి, అప్పుడు ప్రవళిక ప్రాణాలు ఎవరు తీశారో అర్థమైపోతుంది, నువ్వు సహాయం చేస్తావా, నీకు మీ ప్రవళిక అక్క డబ్బులు ఇచ్చింది కదా అని చెప్పడంతో, నేను మా ప్రవళిక అక్క కోసం ఏమైనా చేస్తాను అని బాబూజీ చెప్తూ ఉంటాడు. అలా వెంటనే వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ప్రభాస్కి బాబూజీ చేత స్పీకర్ ఆన్ చేయించి మరీ ఫోన్ మాట్లాడిస్తూ ఉంటారు. రే ప్రభాస్గా, నువ్వు ఎక్కడ దాక్కున్నావో నాకు తెలియదురా, మా ప్రవళిక అక్క ప్రాణాలు తీసింది నువ్వేనన్న నిజం నాకు తెలిసిపోయిందిరా, నిన్ను అస్సలు వదలనురా, నువ్వు తప్పించుకుందామని ప్రయత్నిస్తావేమో, నేను నిన్ను అస్సలు వదలను అని చెప్తూ ఉంటే వీడికెలా తెలిసిపోయింది అని ప్రభాస్ టెన్షన్ పడుతూ ఉంటాడు. రే ఏం మాట్లాడుతున్నావురా అని పైకి మాత్రం బుకాయిస్తూ ఉంటాడు.